ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము 22వ అధ్యాయము. దంతిల కోహలుల శాపవిముక్తి. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖమాస మహిమనిట్టు వివరించుచున్నాడు. శృతదేవుని మాటలను విని శృతకీర్తి మహారాజు ఇట్లడిగెను: మహాముని, ఇహపర సౌఖ్యములడిచ్చు వైశాఖ మహిమల ఎంత విన్ననూ నాకు తృప్తి కలుగుటలేదు. నెపములేని ధర్మము, శుభకరములకు విష్ణు కథలు, చెవులకింపైన శాస్త్రశ్రవణము ఎంత విన్ననూ తృప్తి కలగదు. ఇంకనూ వినవేలుననిపించును. నేను పూర్వజన్మలో చేసిన పుణ్యం ఫలించుటచే మహాత్ముడవైన నీవు అతిథివై నా ఇంటికి వచ్చితివి. నీవు చెప్పిన ఈ అమృతోపదేశమును విని బ్రహ్మ పదవిని ముక్తిని నా మనస్సు కోరుటలేదు. కావున నా యందు దయ ఉంచి ఇంకనూ శ్రీహరికి ప్రియములగు దివ్యములగు ధర్మములను వివరింపగోరుచున్నాను అని ప్రార్థించెను. శృతకీర్తి మాటలను విని శృతదేవ మహాముని మిక్కిలి సంతసించి ఇట్లనెను: వైశాఖ ధర్మముల మహిమను వివరించు మరి ఒక కథను చెప్పెదను, వినుము. పంపాతీరమున శంఖుడను పేరుగల బ్రాహ్మణుడుండెను. అతడొకప్పుడు బృహస్పతి సింహరాశి ఎంతుండగా గోదావరి ప్రాంతమునకు వచ్చెను. అతడు భీమరథీ నదిని దాటి ముళ్ళు రాళ్ళు గల అడవిలో ప్రయాణము చేయుచు వైశాఖ మాసపు ఎండకు బాధితుడై మధ్యాహ్న సమయమున అలసి ఒక వృక్షము నీడలో కూర్చుండెను. అప్పుడొక బోయవాడు వింటిని పట్టుకుని అచ్చటకు వచ్చెను. అతడు దయాహీనుడు, సర్వప్రాణులను హింసించువాడు. సూర్యుని వలె ప్రకాశించు రక్తకుండలములను ధరించిన శంఖుని పీడించి వాని వద్దనున్న కుండలములను, గొడుగును, పాదుకలను, కమండలమును లాగుకొనెను. ఆ తర్వాత ఆ బ్రాహ్మణుని పొమ్మని విడిచెను. శంఖుడును అచ్చట నుండి కదిలెను.
ఎండకు కాళ్ళు కాలుచుండగా త్వరగా గడ్డి ఉన్న ప్రదేశమును నిల్చుచూ, చెట్ల నీడల యందు వెతకి నిల్చుచూ, త్వరగా పోవుచూ మిక్కిలి బాధపడుచూ ప్రయాణమును కొనసాగించెను. అతడు బాధపడుతూ వెళ్ళుచుండగా బోయవానికి వాని యందు దయకలిగెను. వాని పాదుకలను తిరిగి వానికి ఇవ్వలను ఆలోచన కలిగెను. దొంగతనముచే గ్రహింపబడినవైనను శంఖుని పాదుకలు తనవే అని వాని అభిప్రాయము. ఆ కిరాతుడు దయావంతుడై శంఖు నుండి తాను దొంగిలించిన పాదుకలను వానికి తిరిగి ఇచ్చెను. ఇట్లిచ్చుట వలన నాకు కొంత అయినా పుణ్యము కలుగును కదా అని భావించెను. శంఖుడును కిరాతుడిచ్చిన పాదుకలను ధరించి మిక్కిలి సంతృప్తిని పొందెను. సుఖీభవ అని వారిని ఆశీర్వదించెను. వీని పుణ్యం పరిపక్వమైనది. వైశాఖమున ఇతడు దుర్బుద్ధియగు కిరాతుడైనను పాదుకలనిచ్చెను. వీనికి శ్రీహరి ప్రసన్నుడై వైశాఖమున ఇట్టి బుద్ధి కలిగించినని పలికెను. ఇప్పుడు ఈ పాదుకలను ధరించి మిక్కిలి సుఖించి తిని నాకిట్టి సంతృప్తిని కలిగించిన నీవు సుఖముగా ఉండుమని ఆ కిరాతుని ఆశీర్వదించెను. కిరాతుడును శంఖుని మాటలను విని ఆశ్చర్యపడెను. నీ నుండి దోచుకున్న దానిని నీకు తిరిగి ఇచ్చి తిని, అందువల్ల నాకెట్లు పుణ్యం వచ్చును, శ్రీహరి సంతోషించునని అనుచున్నావు. నీవి విషయమును వివరింపుమని శంఖుని ప్రార్థించెను. శంఖుడును కిరాతుని పలుకులకు ఆశ్చర్యపడెను. లోభము గల ఆ కిరాతుడు, నీవిట్లు నా నుండి దొంగిలించిన పాదుకలను తిరిగి ఇచ్చి ఇట్లు వైశాఖ మహిమ అడుగుట శ్రీహరి మహిమయే అని వైశాఖమును వెచ్చెను. దుర్బుద్ధివైన నా వస్తువులను లాగుకొన్నను ఎండలో బాధపడు నా యందు దయకలిగి నా పాదుకలను ఇట్లు ఇచ్చుట మిక్కిలి విచిత్రమైన విషయము. ఎన్ని దానములు ధర్మములు ఆచరించినను వాని ఫలము జన్మాంతరమున కలుగును. కానీ వైశాఖమాస దాన ధర్మములు వెంటనే ఫలించును సుమా. పాపాత్ముడవైనను కిరాతుడవైనను దైవవశమున నీకిట్టి బుద్ధి కలిగినది. నీకింత మంచి బుద్ధి కలుగుటకు వైశాఖమాసము శ్రీహరి దయా కారణములు సుమా. శ్రీహరికిష్టమైన పని నిర్మలము సంతుష్టికరము అయినచో అది ఏ ధర్మమని మనువు మున్నగు వారు చెప్పారు. వైశాఖ మాసమునకు చెందిన ధర్మములు శ్రీహరికి ప్రీతిదాయకములు, మిక్కిలి ఇష్టములు. వైశాఖమాస ధర్మములకు సంతోషించినట్లు శ్రీహరి ఏ ధర్మకార్యములకు సంతుష్టి నందదు. తపస్సులు యజ్ఞములు వానికి వైశాఖ ధర్మములంత ఇష్టములు కావు. ఏ ధర్మము వైశాఖ ధర్మమునకు సాటి లేదు. వైశాఖ ధర్మములను ఆచరించినచో గయకు, గంగానదికి, ప్రయాగకు, పుష్కరమునకు, కేదారమునకు, కురుక్షేత్రమునకు, ప్రభాసమునకు, శమంతకమునకు, గోదావరికి, కృష్ణానదికి, సేతువునకు, ఎచ్చటికిని ఏ పుణ్యక్షేత్రమునకు, పవిత్ర నదికి ఎచ్చటికిని పోనక్కర్లేదు.
వైశాఖ వ్రత వివరణ ప్రసంగము గంగానది కంటే పవిత్రమైనది. ఈ నదిలో స్నానము చేసిన వారికి, ఈ ప్రసంగమును విన్నవారికి శ్రీహరి ప్రత్యక్షమగును. ఎంత ధనము ఖర్చు పెట్టినను, ఎన్ని దానములు చేసినను, ఎన్ని యాగాదులు చేసినను స్వల్పములు భక్తిపూర్ణములకు వైశాఖ ధర్మముల వలన వచ్చు పుణ్యమునకు సాటిగావు. కావుననే ఈ పవిత్రమైన వైశాఖ మాసమునకు నాకు పాదుకలనీయవలనని నీకు అనిపించినది. ఈ మాసమంత గొప్పది కావుననే దీనికి మాధవ మాసమని పేరు వచ్చినది. పాదుకల నిచ్చుటచే నీకు పుణ్యము కలుగును నిశ్చయము అని శంఖుడు వ్యాధునకు వివరించెను. ఇంతలో ఒక సింహము పులిని చంపుటకై వేగముగా పోవుచు మార్గమధ్యమున కనిపించిన మహాగజముపై పడెను. సింహమునకు గజమునకు భయంకరముకు యుద్ధము జరిగెను. రెండును యుద్ధము చేసి చేసి అలసి నిలుచుండి శంఖుడు కిరాతునికి చెప్పు మాటలను వినుట జరిగెను. వారు వెంటనే వైశాఖ మహిమను వినుట చేతను గజసింహరూపములను విడిచి దివ్య రూపములను నందిరి. వాటిని తీసుకొని పోవుటకై దివ్య విమానములైన విమానములు వచ్చినవి. దివ్య రూపములు ధరించిన వారిద్దరును కిరాతునికి వైశాఖ వ్రత మహిమను చెప్పుచున్న శంఖునికి నమస్కరించిరి. కిరాతుడు శంఖుడును ఆశ్చర్యపడి, మీరెవరు, మాకేలా నమస్కరించుచున్నారు అని ప్రశ్నించిరి. గజసింహములుగా ఉన్న మీకు దివ్యరూపములు కలుగుట ఏమి అనియు ప్రశ్నించిరి. అప్పుడు వారిద్దరును, మేము మతంగ మహర్షి పుత్రులము, దంతిలుడు కోహలుడు మా పేర్లు. అన్ని విద్యలను నేర్చి యవ్వనములోనున్న మా ఇద్దరినీ చూచి మా తండ్రి మతంగ మహర్షి, నాయనలారా, విష్ణుప్రియకరమైన వైశాఖ మాసమున చైవేంద్రములను ఏర్పరచుడు. జనులకు విసనకర్రలతో అలసటపోవునట్లుగా విసురుడు. మార్గమున నీడనిచ్చు మంటపమును ఏర్పాటు చేయుడు. చల్లని నీటిని అన్నమును బాటసారులకిచ్చి వారి అలసటను పోగొట్టుడు. ప్రాతకాలమున స్నానము చేసి శ్రీహరిని పూజింపుడు. శ్రీహరి కథలను వినుడు, చెప్పుడు అని మాకు బహువిధములుగా చెప్పెను. ఆ మాటలను విని మేము కోపగించితిమి. అతడు చెప్పిన ధర్మములను ఆచరింపలేదు. పైగా మా తండ్రి మాటలను తిరస్కరించుచు మాకు తోచినట్లు నిర్లక్ష్యముగా సమాధానములనిచ్చితిమి.
ధర్మలాలసుడగు మా తండ్రి మా అవినయమునకు నిర్లక్ష్యమునకు కోపించెను. ధర్మవిముఖుడైన పుత్రుని వ్యతిరేకముగా పలుకు భార్యలను దుష్టులను శిక్షింపని రాజులను వెంటనే విడవలయును. దాక్షిణ్యం వలన లేదా ప్రేమ వలన ధనలోభము చేతను పైన చెప్పిన అకార్యములను చేసినచో సూర్యచంద్రుడున్నంత కాలము నరకమున ఉందురు. కావున నా మాటను వినక క్రోధావేశములతో వ్యవహరించుతున్న మీరు దంతిలుడు సింహముగను కోహలుడు గజముగను చిరకాలము అడవిలో ఉండుడని మమ్ము శపించెను. పశ్చాత్తాపమునందిన మేము ప్రార్థింపగా జాలిపడిన మా తండ్రి కొంతకాలమునకు మీరిద్దరునూ ఒకరినొకరు చంపుకొనబోదురు. అప్పుడే మీరిద్దరునూ కలిసికొందురు. ఆ సమయమున కిరాతుడు శంకుడును బ్రాహ్మణులతో వైశాఖ ధర్మములను కూడి చర్చించుటను విందురు. దైవికంగా మీరును వారి మాటలను విందురు. అప్పుడే మీకు శాపవిముక్తి ముక్తి కలుగునని శాపవిముక్తిని అనుగ్రహించెను. శాపవిముక్తిని పొంది నా వద్దకు వచ్చి వెళ్ళుదురనియు మా తండ్రి గారు చెప్పిరి. ఆయన చెప్పినట్లుగానే జరిగినది. కృతజ్ఞులమై నమస్కరించుచున్నామని దంతిల కోహలుడు చెప్పి తమ తండ్రి వద్దకు విమానములెక్కిపోయిరి. కృతజ్ఞులమై నమస్కరించుచున్నామని దంతిల కోహలుడు చెప్పి తమ తండ్రి వద్దకు విమానములనెక్కి వెళ్ళిపోయిరి. వారి మాటలను విని కిరాతుడు మిక్కిలి విస్మితుడయ్యను. శంఖుడును కిరాతునితో, ఓయి, వైశాఖ మహిమను ప్రత్యక్షముగా చూచితివి కదా. వైశాఖ మహిమను వినుట వలననే దంతిల కోహలులకు శాపవిముక్తి ముక్తి కలిగినవి కదా అని పలికెను. కిరాతుంలో ఉన్న హింసాబుద్ధి నశించెను. వాని మనస్సు పరిశుద్ధమయ్యను. అతడు పశ్చాత్తాప్తుడై శంఖునకు నమస్కరించెను అని శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు చెప్పెను. ఈ విషయమును వైశాఖ మహిమను అంబరీషునకు వివరించుచు నారదుడు చెప్పెను. యుహం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.